హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ముందు రోజు సూర్య భగవానుడు జన్మించాడు. ఎంతో ప్రాముఖ్యత ఉంది. రామ సృష్టి అని, వరుణు సృష్టి అని కూడా అంటారు. ఈరోజు నా వరుడు దేవుడు ఎండాచర పుష్పాలతో పూజించాలి. అయితే ఈరోజు గ్లాసుడు పసుపు నీటిలో ఈ పరిహారం చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు పడతాయి. మీరు కూడా కష్టాల నుండి బాధల నుండి బయటపడతారు. మీ జీవితంలో అద్భుతం మారబోతుంది పండితులు చెబుతున్నారు. పసుపుతో భారతీయకు సాంప్రదాయం ఎనలేని బంధం ఉంది. గవర్నర్ సూచించగా పసుపు సూచిస్తారు. మన తెలుగువారిలో గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్ళకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపు తట్టిస్తారు. అందుకు ఏ కూర వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. అంతేకాదు, భారతదేశంలో పసుపును మాంగళ్యకరమైనదిగా భావించి పవిత్రంగా చూస్తారు, సిద్ధం చేసుకుంటారు. పసుపును సంస్కృతిలో హరిద్ర అని అంటారు. పసుపును ఎన్నో శుభకార్యాలకు ఉపయోగిస్తారు. సుమంగళి స్త్రీలకు తాంబూలం లేదా ఆకు వక్క ఇచ్చే సమయంలో మొదట పసుపు ఇచ్చిన తర్వాత కుంకుమ ఇస్తారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నం. నేతగా సుమంగళి స్త్రీలు తన భర్త కోసం కోరుతూ మాంగళ్య పసుపును ఉంచి నమస్కరిస్తారు. నవరాత్రి పూజ సమయంలో దేవికి పసుపు అలంకరణలు ముఖ్యమైనవి కలిపి పసుపు నీటితో తయారు అవుతాయి. పసుపు నీళ్లు చాలా శక్తివంతమైనవి, పవిత్రమైనవి. చెడు తొలగించి శక్తి పసుపు నీటిలో ఉంటుంది. మరి అటువంటి పసుపును నీటితో రక్త సమితి రోజు ముందు రోజు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్యం చేరుకోవడానికి చిత్తశుద్ధి, నిబద్ధత ఎంతో అవసరమైన తెలిపే కథను విందాం. మన కలలు నెరవేరాలంటే ఎన్నో ఉండాలో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం ప్రజాపురం కొమ్మెడు అనే 10 ఏళ్ల కుర్రవాడు ఉండేవాడు. వాడి తల్లి జబ్బుతో మరణించింది. మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. పిన్ని వచ్చింది. కానీ ఎలాగైతే ఇంటి నుండి గెంటేయాలనే నా మొగుడి కోరికలు కాపురంలో చేయవచ్చు అనుకున్నది. ఒకరోజు కొరందామ కొడుకు గుడికి పూజారి చెబుతున్నాడని హరికథకు వినడానికి, అందులో ఆ కుర్రవాడు తపస్సు చేసి ఆయన ప్రత్యక్షమై అడిగిన వరాలు ఇచ్చాడని చెబుతున్నాడు పూజారి గారు. వాడికి చాలా నచ్చింది. దాంతో ఇంటికి వచ్చి పిన్నితో పూజారి గారు చెప్పారు, తపస్సు చేస్తే ప్రత్యక్షమైన కోరికలు వరాలు ఇస్తాడని, నిజమేనా అని అడిగాడు. వదిలించుకోవడానికి ఉంది కదా అందుకని నిజమే నాయన, ఊరికే ఉత్తరాన చింత చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తే హరి తప్పకుండా ప్రత్యక్షమవుతాడు. వెళ్ళిపోయి అక్కడ తపస్సు చెయ్యి అని చెప్పింది. కూర్చొని తపస్సు చేస్తూ ప్రారంభించాడు. పిన్ని నాయన గదగించాడు. కొంతమంది హరి ప్రత్యక్షం కాలేదు. కొన్ని నారదుడు ఆకాశంతో వెళ్తూ కిందకు చూస్తాడు. ఆయన చింత చెట్టు కింద ఏకాగ్రతతో తపస్సు చేస్తూ కనిపించాడు. అక్కడికి విష్ణుమూర్తి ప్రత్యక్షం కాలేదు. మీరు వైకుంఠానికి వెళ్ళినప్పుడు కలిసి సంగతి చెప్పండి, ప్రత్యక్షమవుతాడో కాస్త కనుక్కోండి అని అన్నాడు. ఆ తర్వాత నారదుడు నేరుగా వైకుంఠానికి వెళ్ళాడు. శ్రీదేవితో సరసాలాడుతున్న శ్రీహరిని చూశాడు అని లోకాల సంగతులు స్వామికి చెబుతూ చివరికి భూలోకంలో సంగతి చెబుతూ, పాపం ఆ పసివాడు ఎంతో ఘోర తపస్సు చేస్తున్నాడు, నిన్నే నమ్ముకున్నాడు, వాడికి ఎప్పుడు దర్శనమిస్తావు, ఎన్నేళ్లకు నిరీక్షణ అని అడిగాడు. దానిలో విష్ణుమూర్తి అప్పుడేనా, ఇంకా చాలా తపస్సు చెయ్యాలి వాడు అన్నాడు. స్వామి చింత చెట్టు కింద తపస్సు చేస్తున్నాడు. ఆ చెట్టు ఎన్ని ఆకులు ఉన్నా అన్ని రాలిపోవాలి అన్నాడు. శ్రీహరి నవ్వుతూ అనుకుంటూ భూలోకానికి బయలుదేరాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి శ్రీహరి ఎక్కడున్నారు, ఏమన్నారు ఆయన ఆగంతు అడిగాడు. సంతోషిస్తూ మెల్లగా ఆయనకు ఏమన్నది చెప్పడానికి విచారిస్తాడు, దుఃఖపడతాడని అనుకున్నాడు. కానీ వాడు ఆనందంతో గంతులు వేయటం చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు కుందకుమారుడు, ఇన్నాళ్ళు సృష్టి ఉందో తెలిసిందో లేదో, ఈ చెట్టు ఆకులు ఉన్న అన్నీ తపస్సు చేస్తాను అనే తపస్సు చేయడానికి సిద్ధమయ్యాడు. సరిగ్గా అప్పుడు ప్రత్యక్షమయ్యాడు శ్రీహరి. శ్రీహరి చూసి కుమ్మదుడు సంతోషిస్తూ, తపస్సు చేయాలని చెప్పారు కదా స్వామి, మరి ఇప్పుడే ప్రత్యక్షమయ్యారేమిటి అన్నాడు నారదుడు. అప్పుడు శ్రీహరి నారదుడితో, కొండతండ్రి, నా మీద ఉన్న భక్తి పట్టుదలకు కరిగిపోయాను అయ్యా, అందుకే ఇక ఆలస్యం చేయకుండా వచ్చాను అన్నాడు. అందుకే ప్రత్యక్షమయ్యాను అన్నాడు. కుందమని అనుగ్రహించాలని ఏమిటంటే ఏదో మ్యాజిక్ జరుగుతుంది పొరపాటు అని. అవి నిజం కావడానికి పట్టుదల ఉండాలి, కష్టపడి పని చేయాలి, లక్ష్యం నెరవేర్చుకోవాలి, చిత్తశుద్ధి, నిజాయితీ, చేసే పని మీద నిబద్ధత ఉండాలి. ఇవన్నీ ఉంటేనే లక్ష్యం ముందుకు చేరుకోగలుగుతాం. మనం ముందు రోజు పసుపు నీళ్ళతో పరిహారం ఖచ్చితంగా చేయాలి శాస్త్రాలు చెప్పారు. అసలేం చేయాలి అంటే ఏమీ లేదు. మాఘసిద్ధి షష్ఠి రోజు సాయంత్రం 6 తర్వాత చక్కగా ఒక గ్లాసెడు నీటిలో పసుపు తీసుకొని ఆ నీటిలో పసుపు స్పూన్ కలపండి. ఆ తర్వాత ఒక బెల్లం ముక్కను తీసుకొని బెల్లం ముక్కల్ని కూడా పొడిలా దంచి ఆ పసుపు నీటిలో కలపండి. పూజ గదిలో దేవుడు ఫోటో దగ్గర పెట్టి 108 సార్లు కానీ, 54 సార్లు కానీ, 27 సార్లు కానీ, 11 సార్లు కానీ ఓం సూర్యనారాయణ మహా అనే మంత్రాన్ని జపించండి. పూజ గది అలాగే ఒక గంట సేపు ఉంచండి. కాసేపు వదిలేయండి. ఆ తరువాత గ్లాసును నీటిని మీ యజమానికి చేత తాగించండి, లేదా ఎవరైతే పరిహారం కోసం చేస్తున్నారో వారికైనా తాగించవచ్చు. తాగించాలని శాస్త్రాల్లో ఉంది. ఇలా రథసప్తమి ముందు రోజు చేస్తే ఇంట్లో దోషాలు పోయి లక్షలు కంటే ఎక్కువ విలువ చేసే ఆరోగ్యం లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు పోయి సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. రథసప్తమి రోజు పండుగ చేసుకునే ప్రతి ఒక్కరూ తప్పక చేయవలసిన ఈ పరిహారం చేయాలి. కాబట్టి రథసప్తమి ముందు రోజు అందరూ కూడా పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చేసి సూర్య భగవానుడి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొందండి. సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe to my channel.